ZB9 news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ పూర్వపు చైర్మన్ పెద్దపల్లి జిల్లాలోని రాగినేడు గ్రామంలోని శ్రీ స్వయంభూ నాగలింగేశ్వర స్వామి దేవాలయం నిర్మాణకర్త కోలేటి దామోదర్ జన్మదిన వేడుకలను వీర్లపల్లిలోని శ్రీ ఈశ్వరప్ప కృపా వృద్ధాశ్రమంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాల కృపా వృద్ధాశ్రమం అధ్యక్షులు పిటి స్వామి మరియు గోదావరి ఖని పట్టణ ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షులు చిదురాల రవీందర్, తెలంగాణ ఆర్యవైశ్య విద్యావంతుల రాష్ట్ర అధ్యక్షులు బల్లు చంద్రప్రకాష్ గుప్తా, కిరాణా మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షులు చొక్కారపు వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పిటి స్వామి, చిదురాల రవీందర్ తదితరులు కేక్ కట్ చేసి కోలేటి దామోదర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వృద్ధాశ్రమంలోని సభ్యులందరికీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తాటిపల్లి రాజకుమార్, చింతకింది కృష్ణ, అప్పల విలాస్, రేణికుంట్ల చందర్, చిట్టిమల్ల కిషోర్, వెంకట ముత్యం, కోటగిరి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఇటు వస్తుంది కానీ అది ఇటు సైడ్ మంచిగా వస్తుంది.
అమ్మా, కేక్ తీసుకో. వద్దయితే పో. కేక్ ఇష్టపడే వాళ్ళు చివరి దాకా రండి.
అమ్మా, కేక్ ఇవ్వాలా? ఇవాళ తింటలేరు, అది మనం ఆడ పెట్టాలి. అంటే అలా పెట్టి అమ్మకు. కానీ ఇటు వస్తారా?
ఇంకొకరికి ప్లేస్ ఉంది.
మనం.
రోశయ్య గారు స్టార్టింగ్ ఉండే, ఇప్పుడు తెలంగాణ ఒక దామోదర్ గారే, కోలేటి దామోదర్ గారి పేరు ఎక్కువ వినబడుతుంది. అందు కాబట్టి 63వ బర్త్డే సందర్భంగా వచ్చి చేయడం జరుగుతుంది.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య సామాజిక వర్గంలో ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తిగా, ఒక గుర్తింపు ఉన్నటువంటి ఒక రాజకీయవేత్తగా మన రామగుండం వాస్తవ్యులు అయినటువంటి పెద్దలు అన్నగారు కోలేటి దామోదర్ గారు ఈరోజు జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరుగుతుంది. ఆయన 63వ పుట్టినరోజు సందర్భంగా మరి సాయి కృప వృద్ధాశ్రమంలో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించాలని అనుకోవడం, వెంటనే మరి పిటి స్వామి గారిని మరి వాసును సంప్రదించి ఇక్కడికి వచ్చేసి మీ అందరితో పాటు కలిసి మరి అన్నగారి జన్మదిన వేడుకలను సెలబ్రేట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మీకు తెలుసో తెలియదో, రామగుండంలో జన్మించి ఒక 30-35 సంవత్సరాల నుండి రాజకీయంగా అపారమైనటువంటి అనుభవాన్ని గడించి కాంగ్రెస్ పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి చేరుకొని మరి గత 10 ఏళ్ల క్రితం టీఆర్ఎస్ అధ్యక్షులు ఏదైతే కేసీఆర్ పిలుపు మేరకు టీఆర్ఎస్లోకి వచ్చేసి తెలంగాణ రాష్ట్ర హౌసింగ్ బోర్డ్ చైర్మన్గా 10 సంవత్సరాలు విశేషమైనటువంటి సేవలు అందించి మరి దాదాపుగా కొన్ని వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలను యావత్ తెలంగాణ రాష్ట్రంలో చేసినటువంటి ఘనత ఒక కోలేటి దామోదర్కే దక్కింది. చాలామంది ప్రభుత్వంలో ఎంతోమంది చైర్మన్లు ఇచ్చినా కూడా ఒక మచ్చలేనటువంటి నాయకుడుగా, ఒక నిస్వార్థమైనటువంటి ప్రజాప్రతినిధిగా, నాయకుడిగా ఆయనకు ఒక అందరికంటే ఎక్కువ మార్కులు పడ్డాయని మేము అనుకుంటున్నాం. ఆ విధంగా పార్టీకి కానీ ఒక క్రమశిక్షణతోటి, ఒక చిత్తశుద్ధితోటి, ఒక అంకిత భావంతో పార్టీకి ఒక విధేయుడిలాగా పనిచేస్తూ మరి ఈనాటికి కూడా పార్టీని వీడకుండా అదే టీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతూ ప్రస్తుతం అమెరికాలో డల్లాస్లో నిర్వహిస్తూ టీఆర్ఎస్ రజతోత్సవ వేడుకల్లో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు వెళ్ళి ఆ కార్యక్రమాల్లో ఈరోజు దామోదర్ గారు డల్లాస్లో ఉండడం జరిగింది. మరి వారు లేకపోయినా కూడా ఖచ్చితంగా ప్రతి సంవత్సరం గోదావరిఖని ఏదో ఒక ప్రాంతంలో దామోదర్ బర్త్డేను మనం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా మీ అందరినీ కలుపుకోవడం, మీ అందరి సమక్షంలో ఈ సెలబ్రేషన్ చేసుకోవడం అనేటువంటిది మాకు చాలా సంతోషంగా ఉంది. మరి మేము పిలవగానే విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా ఇక్కడ చిత్రాల రవీంద్ర గారు, వెంకటేశ్వర్లు, విలాసు, కృష్ణ, రాజు, ఇంకా పోతే మా కిషోరు, తర్వాత మా ముత్యం, ఇంకా చందర్, వీళ్ళందరికీ కూడా, మిత్రులందరికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి దామోదరన్న జన్మదిన వేడుకల్లో పాలు పంచుకొని నా అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you. Thank you.
మన ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి, మన ప్రాంతంలో పుట్టి పెరిగి రాష్ట్ర హౌసింగ్ బోర్డు చైర్మన్గా పనిచేసినటువంటి కోలేటి దామోదర్ గారి నాకు కూడా బాగా దగ్గరి మిత్రుడు, ఆత్మీయుడు. వారి జన్మదిన సందర్భంగా మనందరి మధ్యకు వచ్చి ఆ వేడుకలను నిర్వహించడానికి విచ్చేసినటువంటి ఆర్యవైశ్య సంఘం ప్రముఖులందరికీ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వైశ్యులు అంటే నాకు ఒక సదభిప్రాయం, చాలా మంచి అభిప్రాయం ఉన్నది. సామాన్యంగా రాజకీయాలకు దూరంగా ఉంటారు, అన్ని పార్టీలు మనమే అంటారు, ఎవరు గెలిచినా ఎవరు ఉన్నా అంత మనదే అంటారు. కానీ కొంతమంది మాత్రమే ధైర్యం చేసి ఈ మధ్యన రాజకీయాల్లోకి వస్తున్నారు. రోశయ్య గారు చాలా గొప్ప వ్యక్తి, ఆయన మాట నేను చెప్పడం లేదు. కానీ మా దామోదర్ కానీ, మా చిత్రాల రవీందర్ కానీ ఇట్లాంటి వాళ్ళు ఇటీవల రాజకీయ రంగంలో ముందుకొచ్చి సమాజంలో మేము కూడా భాగస్వామ్యులమే, ఈ ఏదైనా మంచి జరగాలి ఈ ప్రాంతానికి, ఈ దేశానికి అనేటువంటి ఉద్దేశం కొద్దీ వాళ్ళు రాజకీయ రంగంలోకి రావడం, ఆర్థిక రంగం వదిలిపెట్టి రాజకీయంలోకి రంగం వీళ్ళకి వస్తే ఏముండదు తెలుసు అందరికీ కూడా. అయినప్పటికీ కూడా వచ్చి ముందు ఉండి ఈ సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా వైశ్యులు అంటే నాకు ఒక సదభిప్రాయం ఉన్నది. ఈ వైశ్యులు మన చిన్న కాలం నుంచి, నేను పుట్టిన ముందటి నుంచి కూడా, అంతకు ముందు నుంచి కూడా దేశంలో ఒక